బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు మీరు చాలా ప్రేమపూర్వకంగా పవిత్రత యొక్క వైబ్రేషన్స్ని వ్యాపింప చెయ్యండి. అనగా లవ్ అండ్ లైట్ మరియు ప్యూరిటీ వైబ్రేషన్స్ను 100% వ్యాపింప చేస్తూ ఉండండి. ఈ వైబ్రేషన్సే చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమం చేస్తూ ఉంటుంది. ఈ యొక్క దీని యొక్క రిజల్ట్ మీకు తెలియని కూడా తెలియదు ఎంత గొప్పగా జరుగుతుంది అంటే. కానీ చాలా కొద్ది సమయంలోనే చాలా ఈ మీ యొక్క వైబ్రేషన్స్ అద్భుతం జరిగి మీ ఎదురుగా వచ్చేదే ఉంది. అందుకని మీరు పూర్తిగా అలర్ట్గా అయ్యి ఈ కార్యక్రమం చేస్తూ ఉండండి. దీనిలో సోమరతనంగా ఉండాల్సినదేమీ లేదు. పిల్లలు, ఈ యొక్క తమో ప్రధాన ప్రపంచమును, తమో ప్రధానమైన వాతావరణం మధ్యన మీరు ఉంటూ సతో ప్రధాన వైబ్రేషన్స్ను వ్యాపింప చేయాలి. ఇప్పుడు చాలామంది పిల్లలు ఈ అభ్యాసము న్యాచురల్గానే చేస్తూ ఉన్నారు, అయిపోతూనే ఉంది. అనగా వారి లోపల ప్రతి ఒక్క ఆత్మ ఎడల, ప్రతి ఒక్క వస్తువు ఎడల ప్రేమ మరియు పవిత్రత భావనతోటి న్యాచురల్గానే ఈ సేవ అనేది జరుగుతూ ఉంది. అందుకనే మీరు అద్భుతం చేయగలుగుతూ ఉన్నారు. ఈ కార్యక్రమం ఇంకా ఈ పనిని అభ్యాసం చేస్తూనే ఉండండి. ఇప్పుడు లవ్ అండ్ లైట్ వైపు పిల్లలు అటెన్షన్ ఇవ్వండి. మీ యొక్క స్వభావము న్యాచురల్గానే ప్రేమ మరియు ప్రకాశము, ప్యూర్ థాట్స్ లాగా తయారయ్యి పరివర్తన కార్యక్రమమును త్వరగా చేసేస్తూ ఉంటుంది. అది జరిగేదే ఉంది. అందుకని మీరిప్పుడు ఫుల్ అటెన్షన్ పెట్టడం చాలా అవసరము. ఇప్పుడైతే ఏమీ ఆలోచించాల్సిన అవసరమేమీ లేదు. మీరు లైట్, లవ్ అండ్ లైట్ అంటూ మీరు వైబ్రేషన్స్ను వ్యాపింపచేయండి. బాపు కూడా పరం లైట్, పరబ్రహ్మ పరమేశ్వరుడు, పరంజ్యోతి పరమేశ్వరుడు, అంతా కూడా లైటే లైట్. ఈ లైటే మొత్తం కూడా పరివర్తన చేస్తుంది. అనగా ఏ లైటు? బేహద్కే బేహద్ కళల పరంధామంలో ఉన్న బేహద్ పరం లైట్, పరం ప్రకాశమే ఇప్పుడు పరివర్తన కార్యక్రమం చేస్తుంది. బాపూజీ కూడా చెప్పారు, పరమతత్వంతో పని జరగదు.
పరం లైట్ తోటే పరివర్తన ప్రాసెస్ జరిగేది ఉంది. అందుకని పిల్లలు మీరిప్పుడు ఈ యొక్క అన్నిటినీ కూడా క్రాస్ చేసి వెళ్ళిపోతూ ఉన్నారు. ఇక్కడ ఏ విషయం గురించి ఆలోచించాల్సిన అవసరం ఏమీ లేదు. దేనికి కూడా మహత్యాన్ని ఇవ్వద్దు. బస్ మీరిప్పుడు 100% లైట్ యొక్క అభ్యాసం చేస్తూ ఉండండి. చాలా ప్రేమగా పవిత్రత వైబ్రేషన్స్ను వ్యాపింపచేయండి. ఈ పవిత్రత వైబ్రేషన్సే సంపూర్ణ పరివర్తన కార్యక్రమాన్ని చేస్తూ ఉంటుంది. లవ్ అనగా ప్రేమ, ప్యార్ he power high. మీరు ఎంత బాపు మీద ప్రేమ, మీ మీద ప్రేమ, జ్ఞానం మీద ప్రేమ, మీ కర్తవ్యం మీద ప్రేమ, బేహదు పరివారం మీద ప్రేమ ఉంటే అది పవర్ లాగా వ్యాపిస్తూనే ఉంటుంది. ఆ పవరే పరం లైట్, పరం ప్రకాశము. ప్రేమతోటే లైట్ వస్తుంది, ప్రేమతోటే పరం ప్రకాశం యొక్క వైబ్రేషన్స్ కలుగుతూ ఉంటాయి. మరియు పవిత్రత వైబ్రేషన్స్ అంటేనే సతోప్రధానంగా ఆత్మస్వరూపంలో మీ దగ్గర పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటేనే ప్యూరెస్ట్ సోల్గా మీరు బేహద్దు ఆత్మలుగా భావిస్తూ ఉన్నట్లయితే ఈ యొక్క వైబ్రేషన్స్ నలువైపులా వ్యాపిస్తాయి. ప్రేమతోటే పవిత్రత వైబ్రేషన్స్ కలుగుతాయి, పవర్ తోటే పవిత్రత వైబ్రేషన్స్ కలుగుతూ ఉంటాయి. అందుకని సంపూర్ణ పవిత్రత కార్యక్రమం చేయటానికి ఈ పవిత్రత వైబ్రేషన్స్ దోహదం చేస్తాయి అని గట్టిగా విశ్వసించండి. దీని మీద కాన్సన్ట్రేషన్ చేయండి. అచ్చా, బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై, పరం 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 మహాశాంతి.